పూర్వకాలం విజయనగరం రాజ్యంలో ఒక జమీందార్ ఉండేవాడు. అయితే జమీందార్ పూర్వీకులు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేసి అంతులేని ఆస్తి నాశనం చేశారు. ఆ అయితే ఈ సంగతి లోకానికి తెలియకుండా గుంభనంగా సంసారం వెళ్లబుచ్చుతూ వస్తున్నాడు. ఈ జమీందారుకి ఒక అందమైన కుమార్తె ఉంది. ఆమెను చేసుకుంటామని ఎందరో యువకులు ముందుకు వస్తున్నారు. కాని జమీందార్ కూతురికి పెళ్లి చేసే పరిస్థితిలో లేడు. ఈ సంగతి కూడా ఎవరికీ తెలియదు. జమీందార్ నివసించే ఇంటిలో, భూమిలో, మాళిగల్లో నిధి నిక్షేపాలు ఉన్నాయని అందరూ చెప్పుకునేవారు. ఈ భ్రమ మూలంగానే జమీందారుకి ఈశ్వరుడు అనే అతనుతో గొడవ జరిగింది. జమీందార్, ఈశ్వరుడు ఇద్దరు స్నేహితులే. ఒకసారి ఈశ్వరుడు జమీందారుని పెద్ద మొత్తంలో అప్పు అడిగాడు. తన పేద స్థితిని జమీందార్ లౌక్యంగా బయట పెట్టుకున్నాడు. కాని ఈశ్వరుడు తనకు అవమానం జరిగింది అని జమీందార్పై కక్ష్య పెంచుకున్నాడు. జమీందారుపై పగ తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈశ్వరుడు ఒక గజదొంగను పట్టుకొని జమీందార్ ఆస్తిని కాజేయమని వాణ్ణి అడిగాడు. గజదొంగ దానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆ రోజు రాత్రి జమీందారు పడుకుని నిద్రపోతుండగా ఆయన భార్య, ఏమండి, అమ్మాయికి ఎన్నో సంబంధాలు వస్తున్నాయి కదా, మనకు తగిన సంబంధం చూసి త్వరలో పెళ్లి చేయక ఎందుకు తాత్సారం చేస్తున్నారు అని అడిగింది. తాము ఆర్థికంగా బాగా లేని విషయం ఆమెకు కూడా తెలియదు. నువ్వు అన్నది నిజమే, కాని అసలు సంగతి ఏమిటి అంటే నా దగ్గర డబ్బు లేదు. కొంతకాలంగా నేను ప్రతిష్ఠ కోసం పాకులాడుతూ మనకున్న తాహత్తుకు మించి ఖర్చు చేస్తూ వస్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితి ఏమంటే మన సంసారం జరగటానికి ఎక్కడి నుంచి డబ్బు తేవాలో నాకే తెలియదు. పిల్ల పెళ్లి ఏమి పెట్టి చేయను అని జమీందారు తన భార్యతో అన్నాడు. అయ్యో, ఎంత పాపిష్టి గతి దాపురించింది మనకు. ఇంత బతుకు బతికి మనం దారిద్ర్యబారిన పడ్డామా అని జమీందార్ భార్య శోకించింది. అది చూసి జమీందారుకి కూడా దుఃఖం ఆగలేదు. భార్యాభర్తల సంభాషణ మొత్తం గజదొంగ విన్నాడు. జమీందారు ఇల్లు దోచే ఉద్దేశంతోనే గజదొంగ ముందే ఇంటిలో దూరాడు. తనకు అబద్ధాలు చెప్పి ఈశ్వరుడు పంపాడని వాడికి చాలా కోపం వచ్చింది. జమీందారు అతని భార్య నిద్రపోయాక ఆ గజదొంగ చల్లగా జారుకున్నాడు. మర్నాడు ఉదయం ఈశ్వరుడు గజదొంగ కోసం చాలాసేపు చూశాడు. వాడు రాలేదు సరికదా, ఈశ్వరుడు ఇంటిని ఎవరో కొల్లగొట్టినట్లు కబురు వచ్చింది. ఈశ్వరుడు ఇంట్లో డబ్బు, నగలు ఒక్కటి కూడా మిగిలించకుండా ఎవరో అంతా దోచారు. మర్నాడు ఉదయం నిద్రలేస్తూనే జమీందారు భార్య తన తల దగ్గర ఒక మూట ఉండటం చూసింది. విప్పి చూస్తే ఆ మూట నిండా డబ్బు, బంగారం, వెండి నాణేలు, వాటితో పాటు ఒక కాగితం కూడా ఉన్నది. ఆ కాగితం మీద మీ కూతురు వివాహానికి గజదొంగ సమర్పించుకుంటున్న చిన్న కానుక అని రాసి ఉంది.